Hello, good morning and welcome back to my channel. ఈరోజు మనం నువ్వుల చిక్కి చేసుకుందాము. దానికి కాను అరకిలో నువ్వులు, అలానే మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. నువ్వులు ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కడాయి పెట్టుకొని కడాయిలో నువ్వులు వేసుకొని అవి మంచిగా చిటపటలాడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ ఉండాలండి, హై పెట్టద్దు, మాడిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అది చిటపటలేస్తూ ఉంటాయి, అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టండి. అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని దాన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న బెల్లం మూడు వందల గ్రాముల బెల్లం ఉంది, అది ఒక గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని కరిగింత వరకు పొయ్యి మీద ఉంచుకుందాం. ఒక్కసారి ఈ బెల్లం కరిగింది అని అంటే ఎంబడే దాన్ని ఫిల్టర్ చేసుకొని కడాయిలోకి తీసుకుందాము. ఇప్పుడు కదుపుతూ ఉంటాము పాకం రావడం కోసము. అలానే మళ్ళీ అక్కడే ఉండి కలుపుతూ ఉందాము, పాకం పర్ఫెక్ట్గా రావాలి. ఈ లోపల మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టేసుకుందాము, ఎందుకంటే చిక్కీ దీంట్లోనే వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు చెక్ చేద్దామండి, పాకం దగ్గర పడ్డది. ఇట్లా ఒక నీళ్ళల్లో వేసుకొని దాన్ని పల్సగా చేసి మధ్యకి ఇట్లా ఇరిపినామంటే ఇరిగిపోవాలండి, మెత్తగా కాకూడదు, ఇరిగిపోవాలి. అయితే పర్ఫెక్ట్గా అయినట్టు. అలా విరిగిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలియబెట్టి దాంట్లో ఫ్రై చేసుకున్న నువ్వులు వేసేసుకోవాలి. ఈ నువ్వులు వేసుకొని మంచిగా నువ్వులన్నీ మంచిగా పాకంలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాము అని అంటే మొత్తం అంతటా కలిసేటట్టు మంచిగా నింపాదిగా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. కలుపుకున్నాక చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. కొంచెము చేతులకి బలం ఉండాలండి కలపాలి అని అంటే. ఇట్లా కలుపుకున్న నువ్వులు బెల్లం పాకంలో వేసి కలుపుకున్నదంతా తీసుకొని బాగా కలియబెట్టేసుకొని మనము ఇప్పుడు ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా ప్లేట్ ప్లేట్లో షిఫ్ట్ చేసుకున్నాక అది బాగా వేడిగా ఉన్నప్పుడే మనము ఒక చిన్న వాటి కటోరా, చిన్న స్టీల్ది కప్పు బ్యాక్ సైడ్ కొంచెం నెయ్యి రాసేసి దాన్ని మంచిగా మొత్తం ప్లేట్ మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్టు ఈవెన్గా అంతా ఒకటే లెవెల్లో స్ప్రెడ్ అయినట్టు పరిచేసుకొని దాన్ని చాకుతో కట్ చేసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. వన్స్ చల్లగా అయ్యింది అని అంటే దాన్ని బోర్లించేసి మనం ముక్కలు ముక్కలు చేసుకున్నామంటే Home made chikki రెడీ. బయట కొని తినే కంటే ఇట్లా కొంచెం మనం ఒక్కసారి చూసుకొని పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే ఇంట్లో చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కీ రెడీ. చూసారు కదా ఎన్ని అయినాయో. మీకు నచ్చినట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.